ఒక మంచి కుటుంబం. రామాపురంలో ఒక చిన్న గ్రామం ఉంది. ఆ గ్రామంలో శేఖర్ అనే రైతు తన భార్య లక్ష్మి, ఇద్దరు పిల్లలు రవి, గీత కలిసి హాయిగా జీవించేవారు. శేఖర్ కృషిశీలుడు. అతను కష్టపడి పొలం పని చేసేవాడు. లక్ష్మి స్నేహ స్నేహశీలి, ఇంటిని ఎంతో ప్రేమగా నిర్వహించేది. శేఖర్ పిల్లల భవిష్యత్తు కోసం కష్టపడి పనిచేస్తుండగా లక్ష్మి మంచి విలువలు నేర్పించేది. పిల్లలు కూడా చదువుపై ఆసక్తి చూపిస్తూ మంచి గుణాలున్న వారిగా పెరుగుతున్నారు. రవి చదువులో బాగా ఉండేవాడు. గీత నృత్యం, సంగీతం నేర్చుకుంటూ కుటుంబానికి గర్వకారణంగా మారింది. ఒకరోజు గ్రామంలో కరువు వచ్చింది. పొలాల్లో పంటలు పండక చాలామంది ఆర్థికంగా ఇబ్బంది పడ్డారు. శేఖర్ కుటుంబం కూడా అప్పటి వరకు కొంత నిశ్చింతగా జీవించేది. కానీ ఇప్పుడు వారికి కూడా కష్టాలు మొదలయ్యాయి. అయినప్పటికీ వారు సహాయం కోరకుండా తమ శ్రమతోనే సమస్యను ఎదుర్కోవాలని నిర్ణయించుకున్నారు. రవి, గీత తమ చదువుతో పాటు చిన్నపాటి ఉపాధి పనులు కూడా చేశారు. లక్ష్మి చేనేత వస్త్రాలు తయారు చేసి గ్రామాల్లోని ప్రజలకు విక్రయించేది. శేఖర్ పొలం పనితో పాటు ఇతర రైతులకు సహాయం చేస్తూ వారితో కలిసి పనిచేసేవాడు. వారి కష్టానికి ఫలితం కొన్ని రోజులకే పరిస్థితి మెరుగుపడింది. ఆ కుటుంబం మనస్ఫూర్తిగా మేము కలిసి ఉంటే ఏ సమస్యనైనా పరిష్కారం ఉంటుందనే సత్యాన్ని నిరూపించింది. ఒకరి బాధను మరొకరు అర్థం చేసుకుంటూ సహాయం చేసుకుంటే కుటుంబ బంధం మరింత బలపడుతుంది. ఈ కథ మనకు నేర్పే పాఠం ఏమిటంటే, కుటుంబం అనేది ప్రేమ, సహకారం, ఓర్పు అనే విలువలపై నిలుస్తుంది. మంచి కుటుంబం అంటే ఒకరికి ఒకరు అండగా ఉండటం, నమ్మకాన్ని, సహనాన్ని కలిగి ఉండటం. ఈ కథ ద్వారా మనం తెలుసుకో మనం తెలుసుకోవలసినది, కష్టాలు ఎంతైనా మనల్ని విసిగించవచ్చు, కానీ కుటుంబం ఒకటిగా ఉంటే మనం వాటిని అధిగమించగలుగుతాం.